Hi buddies, welcome back to favourite buddy channel. Actually నేను ఇది షార్ట్ అని చెప్పేసి వీడియో తీసానండి, షార్ట్లో పెట్టేద్దామని. కానీ నేను చేసిన పనికి షార్ట్ సరిపోలేదు, అందుకని వీడియోలో పెట్టాల్సి వచ్చింది. యాక్చువల్లీ ఏంటంటే కబోర్డ్ అది విరక్కొట్టేసామండి. విరక్కొట్టేసి ఇలాగా ప్యాచెస్లో సిమెంట్ అది వేసేసి చేస్తున్నాను. ఎందుకంటే కొత్త టీవీ తీసుకున్నాము, దానికి కబోర్డ్ కొంచెం సరిపోలేదు, అందుకే ఈ కబోర్డ్ అంతా విరక్కొట్టాల్సి వచ్చింది. లుక్ కూడా బాగుంటుందని చెప్పేసి ఇంకా విరక్కొట్టేసి సిమెంట్ అది వేసేసామండి. సిమెంట్ అది వేసేసిన తర్వాత ఆ తడి సిమెంట్ చూడండి ఎలా పడిపోయిందో. ఇదంతా మీకు షేర్ చేద్దామని చెప్పి షార్ట్లో పెడితే అవ్వలేదు, అందుకని చెప్పి నేను వీడియో తీసాను అనమాట. ఈ తడి సిమెంట్ ఆరిన తర్వాత ఇదంతా క్లీన్ చేసేసి తీసేసాను. ఏంటంటే మా హస్బెండ్ ఇదంతా మార్నింగ్ విరక్కొట్టేసారండి, ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. నన్ను ఇది క్లీన్ చేసి ఉంచమని చెప్పారన్నమాట. ఎలాగే ఇంట్లో ఉంటాం కదండి, ఈ పని కూడా చేయకపోతే బాగోదు కదా, అన్ని పనులు ఆయన చేసుకుంటారు, అందుకని చెప్పి క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసి ఈ సిమెంట్ ఏదైతే ఉందో మన హ్యాండ్స్కి పడలేదండి, ఎందుకంటే రెగ్యులర్గా మనకు అలవాటు ఉండదు కదా ఈ సిమెంట్ వర్క్స్ అంతా. అనిపించింది సిమెంట్ వర్క్స్ చేసిన వాళ్ళకి ఎలా ఉంటుందో, చాలా మంటగా ఉంటుందని. సిమెంట్ నేను చేపట్టిన తర్వాత నాకు అర్థమైంది. ఈవినింగ్ ఆయన వచ్చేసారు, అదంతా ఆరిపోయింది, నేను చేసిన వర్క్ అంతా ఆరిపోయింది. ఆయన పైన పుట్టి అప్లై చేశారు. మొత్తంగా పుట్టి అప్లై చేసిన తర్వాత నీట్గా, అంటే అది కూడా నేను ఫినిషింగ్ నీట్గా చేయలేదని చెప్పారన్నమాట. ఏదో మనకు వచ్చిన పని మనం చేస్తామండి, మనం ఏమైనా ఎక్స్పర్ట్స్ అందులో కాదు కదా. పుట్టి అంతా వేస్తారు చూడండి, ఇలా ఉంది. ఇలా ఉంచేద్దామని అనుకుంటే లుక్ కొంచెం బాగాలేదు. పై పైన అలా చేపెట్టి టచ్ చేస్తే ఇప్పుడే రాసాను పుట్టి, నువ్వేంటి అలా చేపెట్టేస్తున్నావు, ప్రెస్ చేయకంటే ఎందుకు ప్రెస్ చేయకూడదని మళ్ళీ ప్రెస్ చేసి చూపించాను. ఏదైనా మనం ఒకటి చెప్తే ఇంకొకటి చేస్తాం కదండి, లేడీస్ అంతా అంతే నాకు తెలిసినంత వరకు. కొంచెం మొండిగా ఉంటారు కదా. చూడండి పుట్టి అంతా అయిపోయింది కదా, పుట్టి పెట్టేసిన దాని మీద కలర్ అప్లై చేసేసారు. అంటే హాల్కి ఈ టీవీ సెట్టింగ్ దానికి వేరే వేరే కలర్ వచ్చింది, కానీ ఆ కలర్ కొంచెం నీట్గా కనబడుతుందని చెప్పేసి ఆ ప్యాచ్ వర్క్ అలా వేసారు. కలర్ మొత్తం ఫిల్ అయిపోయింది. చూడండి నీట్గా ఎలా వచ్చిందో. మా పైన చూసారా సామాన్లు, కబోర్డ్లోని సామాన్ అంతా పైన సర్దేశాను. ఇంకెక్కడ పెట్టాలి ప్లేస్ లేదు. కొత్తగా ఇల్లు కట్టుకునేంత వరకు ఈ ప్లేస్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి ఆ సామాన్ అంతా అలా సర్దేసి పెట్టేశాను. ఆయన కలర్ వేశారు, ఆరిపోయింది. టీవీ వాళ్ళు రావడమే లేటు. వచ్చారు చూసారా, ఇన్స్టలేషన్ చేస్తున్నారు. దానికి బిగించారు కదండి టీవీ బ్యాక్ సైడ్ స్టాండ్, అది మేము వేరేగా వీళ్ళ దగ్గరే కొనుక్కున్నాము. అది 800 అంట పడింది. ఇది హైసెన్స్ టీవీ తీసుకున్నారు ఆన్లైన్లో, క్రెడిట్ కార్డ్ ద్వారా బుక్ చేశారు. ఈ స్టాండ్ చూసారా, ఈ స్టాండ్ వచ్చి 800 అంట. అది ఆన్లైన్లో తీసుకోలేదు, అందుకని చెప్పి వీళ్ళ దగ్గరే ఒకటి తీసుకొని వచ్చారు ఎక్స్ట్రా, దాన్ని పర్చేస్ చేస్తాము. ఫైనల్లీ చూడండి టీవీ అయిపోయింది, బిగించేసేసారు, ఓపెన్ చేసేస్తున్నారు.
సెటప్ బాక్స్ ఇచ్చానండి. అంటే ఆల్రెడీ సెటప్ బాక్స్ ఉంది. ఎక్కువగా టీవీ చూడము. ఈ రోజుల్లో ఎవరండి టీవీ ఎక్కువ చూస్తున్నారు? ఏదో పెద్దవాళ్ళ కోసం అని చెప్పి తీసుకోవడమే, పిల్లల కోసం ఆ సాంగ్స్ ఏవో. మరీ సెల్ అలవాటు అయిపోతుంది కదా అని చెప్పేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.